మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న బండి రమేష్. కూకట్పల్లి ప్రతినిధి శ్రీనివాస్ రెడ్డి. మంచిని మైకులో చెప్పమన్నట్లు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం చేపడుతున్న ప్రజోప కార్యకలాపాలను ప్రజల్లోకి తీసుకెళ్లి విస్తృత ప్రచారం కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ పేర్కొన్నారు. సోమవారం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విస్తృత స్థాయి సమావేశం మరియు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం అల్వాల్ సర్కిల్ వీబీఆర్ గార్డెన్స్ లో జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా రమేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ కార్యకర్తలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందన్నారు. ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చిన వాటిని, ఇవ్వని వాటిని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత కార్యకర్తలదే అన్నారు. రాజ్యాంగం మూల స్వరూపాన్ని మార్చాలని చూడటం దారుణమని, దీన్ని దీనికి కాంగ్రెస్ పార్టీ అంగీకరించబోదని రమేష్ పేర్కొన్నారు.
आप कहां भी देखो, जो भी मीटिंग में देखो, हमारा पूरा परिवार वही रहेगा। जो कुछ कांग्रेस पार्टी दिया प्रोग्राम, वो सक्सेस होता ही हमारा मेडचल मल्काजिरी का कार्यकर्ताओं की तरफ से बोल के मैं आपको बोलना चाह रहे। ఇది వాస్తవంగా కాదని అడుగుతున్నాను మీ అందరినీ. మనం ఎక్కడ ఉంటే అక్కడ సక్సెస్ ఉంటుంది. ఇవాళ హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ మీటింగ్ పెట్టినా మన కార్యకర్తలు మన వాళ్ళే ముందుంటారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అక్క చెల్లెలు, అన్నదమ్ములకు ఒక విషయం చెప్తా ఉన్నా. అందరికి ఆకలేస్తాంది, లేట్ అయిందని అనుకుంటున్నారు. అమ్మా, ఈ కండువా, ఈ కాంగ్రెస్ కండువా నూట నలభై సంవత్సరాల నుంచి అనేక మంది కార్యకర్తల్ని అనేక రకాలుగా పోషించి అనేక రకాలుగా పెద్దలు చేసినటువంటి ఈ జెండా కింద కూర్చున్నాం మనం. ఈ జెండా కోసం ఒక గంట కాదు, ఒక రోజు అయినా సరే మనందరం కూడా త్యాగం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఈ కార్యక్రమం ఏంటంటే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. ఎందుకు ఈ కార్యక్రమం పెట్టారంటే, కొంతమంది పెద్దలు వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఏదైతే మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దేశానికి అందించినటువంటి ఈ సంవిధానం ఏదైతే రాజ్యాంగం ఉందో దీన్ని తూట్లు పొడవాలని ఆలోచన చేస్తా ఉన్నారు. వాళ్ళ మీటింగుల్లో పార్లమెంటు సాక్షిగా మరి బాపు గారిని, మరి అంబేద్కర్ గారిని అవహేళన చేసిన సంఘటన మనం చూసాం. ఈ సందర్భంగా ఏదైతే వాళ్ళు చేస్తున్నటువంటి ఈ అరాచకమైన పాలనకు అడ్డంగా నిలవాలి మనం అని చెప్పి వాళ్ళ భారతదేశ వ్యాప్తంగా ఊరు ఊరు, గ్రామ గ్రామం, పల్లె పల్లెలో మనం ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన కార్యక్రమం తీసుకున్నాం మనం. అందులో భాగంగానే వాళ్ళ.